అందరికీ నమస్కారం ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు కావస్తోంది ఈ రెండు సంవత్సరాల్లో ఈ కూటమి ప్రభుత్వం ఏం చేసిందో ప్రజలు గమనిస్తున్నారు వాళ్ళు అధికారం రావడానికి చెప్పి అన్ని తప్పుడు వాగ్దానాల్లో ఏ వాగ్దానం నెరవేర్చగా ఓన్లీ సంక్షేమాన్ని సంక్షేమాన్ని ఒకటే కాపీ పేస్ట్ చేస్తూ ప్రజలందరికీ తెలుసు సంక్షేమ సారథి ఎవరు అని ఇక్కడ ఉన్నాడు సంక్షేమ సారథి పేద ప్రజలకు సంక్షేమాన్ని ఇచ్చిన సంక్షేమ దేవుడు అయిన జగన్మోహన్ రెడ్డి ఈనిచ్చిన స్కీములలోనే వాళ్ళు పేర్లు మారుస్తూ మేమిస్తున్నాం మేమిస్తానని గొప్పలు పోతున్నారు దాంట్లో భాగంగా గత వారం ఈ వాహన మిత్ర అనే ఒక స్కీమ్ ని కూటమి ప్రభుత్వం ఇచ్చింది మనం ఆటో మిత్ర ఇచ్చేటప్పుడు ఆటో ఆటో కార్మికులకు ఆటో డ్రైవర్లు అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్కీమ్ ఇచ్చే రోజు ఈ పాదయాత్రలో లోకేష్ ఏం చెప్పాడు ఆంధ్ర రాష్ట్రంలో పదమూడు లక్షల ఆటో డ్రైవర్లు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పది పర్సెంట్ ఆటో డ్రైవర్లు మాత్రమే సంక్షేమ ఇస్తున్నారు మిగతా వాళ్ళని మరిచాడు కానీ మేము అధికారంలో వచ్చిన వెంటనే అందరికీ న్యాయం చేస్తామన్న లోకేష్ గారు ఈ రోజు ఎంత పర్సెంటేజ్ కి ఇచ్చారు నేను అదే మిమ్మల్ని కోరుతున్నా మీరు ఎంత పర్సంటేజ్ ఇచ్చారు మీరు అదే పర్సెంటేజ్ ఇచ్చారు మాటలు చెప్పడం సులభం ఆచరణలో పెట్టేపాటికి దానికి నూట తొంభై టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయి మీరేమన్న అంటే ఈ దీంట్లో ఈ ఎలిజిబిలిటీ రాదు ఎలిజిబిలిటీ ఆ రోజు మాకు ఏ ఎలిజిబిలిటీ రావాలకి రాలా ఈ రోజు ఎలిజిబిలిటీ రానాలి రాలా కానీ మీరు ఆ రోజు అంతా తప్పుడు ఆ చెప్పి మేము అందరికి ఇస్తామని చెప్పి కొంతమందికి మీరు న్యాయం జరిగారు మీరు చేసే అభివృద్ధి ఏంటి లేదు రాష్ట్రంలో అభివృద్ధి లేదు లోకల్ అభివృద్ధి లేదు ఏ ఏ కాన్షియన్స్ అభివృద్ధి లేదు కేవలం మీరు లిక్కర్ అభివృద్ధి చెందారు ఏవైతే తప్పుడు ఆరోపణలు చేసి మా నాయకులను జైలు పంపిస్తున్నారో ఆ తప్పుడు వాగ్దానాలను మీరు ఈరోజు నిజం చేస్తున్నారు వైసీపీ వాగ్దానాలు ఏవైతే చేస్తున్నారో ఆరోపణలు ఆరోపణలు మీరు నిజం దాల్చారు మీరే ముల్కల్ చెరువులో ఒక డిస్టరీస్ ఫ్యాక్టరీ పెట్టారు తప్పుడు ఇక్కడ మీరే తయారు చేస్తున్నారు ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు మేము దాన్ని మీరు కేవలం మీరు రాజకీయ కక్ష సాధింపుల కోసమే మా మిత్రులన్ను వాళ్ళని వీళ్ళు వాళ్ళు జైల్లో పెట్టారు అవన్నీ ఆరోపణలు కానీ ఈ రోజు మీరు ముల్కరుల రోజు చేసిన ఒక ఫ్యాక్టరీ నిజం అది నిజాలేవి అబద్ధాలేవి ప్రజలు గమనిస్తుంటారు ఈ రాష్ట్రంలో అభివృద్ధి ఇలా ఉంటే మన ఆధునిక అభివృద్ధి మన అభివృద్ధి ఆధునిక అభివృద్ధి ఎట్లుందో ఆధునిక ప్రజలు ఒకసారి తెలుసుకోవాలి ఎలక్షన్లప్పుడు ఏం వాగ్దానం చేశారు కూటమి నాయకులు ఇక్కడ మీకు ఆధునిలో సాయి ప్రసాద్ కేవలం జగన్మోహన్ రెడ్డి తెలుసు మీనాక్షి నాయుడు గారికి కేవలం చంద్రబాబు నాయుడు తెలుసు మల్లపన్నకి కేవలం పవన్ కళ్యాణ్ తెలుసు కానీ నాకు నేను మోడీ శిష్యుణ్ణి అమిత్ షా శిష్యుణ్ణి గడ్కరీ శిష్యుణ్ణి ఇంకా రాజ్నాథ్ సింగ్ శిష్యుణ్ణి ఇంతమంది నా శిష్యులు ఇంతమంది నా గురువులు వాళ్ళ శిష్యుని మీరు చెప్పారు అప్పుడు ఆ రోజు ఆ పేర్లు అంటే నేనే భయపడినా అరే మా అన్నోలు కేవలం రాష్ట్ర నాయకులు తెలుసు ఈయన ఏంటంటే ఆ దేశ నాయకుల పేర్లు చెప్తున్నాడు ఎలక్షన్కి వస్తే హెలికాప్టర్ హెలికాప్టర్ దించేశారు ఆధునిక చరిత్రలో ఎలక్షన్ లో నేషనల్ లీడర్స్ అవన్నీ చూసి నేనే భయపడిపోయినా మన ఆధునిక అభివృద్ధి ఈ అన్న పొరపాటులో గెలిస్తే ఎక్కడికో పోతుంది ఆధునిక అనుకున్నా నార్త్ ఇండియాలో ఒక ఢిల్లీ ఉంది సౌత్ ఇండియాలో కూడా చిన్న మీ ఢిల్లీ చేస్తాడేమో చాలా ఆశపడ్డా ఆధునిక గెట్లో సెకండ్ ముంబై ఒక ఉండే ఈ పాఠశాలతో నా పేరు మార్చేసి సెకండ్ ఢిల్లీ చేస్తారేమో అనుకున్నాను కానీ మాటలకే పరిమితం అయింది చేతల్లో ఏమీ లేదు అన్నా ఒక్కటి గుర్తుపెట్టుకో కేవలం జగన్మోహన్ రెడ్డి తెలిసిన వ్యక్తే కేవలం చంద్రబాబు నాయుడు తెలిసినన్న వ్యక్తే వీళ్ళే ఆదోనికి రెండు బైపాస్లు తెచ్చారు ఒక మెడికల్ కాలేజ్ తెచ్చినారు ఆదోలో మొత్తం సీసీ రోడ్లు వేశారు సీసీ టిక్కో ఇల్లు కట్టించారు పేదవాడు అర్హులైన వాళ్ళందరికి ఇల్లు పట్టాలు ఇప్పించారు మాక్సిమం రోడ్లు వేశారు తాగునీటి సరఫరా చేశారు కేవలం ముఖ్యమంత్రి తెలిసే ఇన్ని చేస్తే దేశ ప్రధానలో ఇండియాని నడిపించే టాప్ ఫైవ్ ఫిగర్ పేరు మీరు చెప్తే మీరెంత అభివృద్ధి చేయాలన్న ఆధుని మీరు అభివృద్ధి చేయలేక మీరు ఏం చెప్పడానికి ఏమి లేదన్న అభివృద్ధి గురించి కేవలం మీరు బైక్ పట్టుకుంటే వైసీపీ లీడర్ని అన్నన్ని తిట్టడానికి తప్ప మీరు బైక్ పట్టుకొని ప్రజలకు ఏదైనా సమాధానం చెప్పడానికి మీతో ఒకటి లేదు మీరు చేసిన టూ ఇయర్స్ కూడా ఏమీ లేదు కేవలం మైక్ పట్టుకుని అన్న అనడానికే సరిపోయింది తప్ప వేరేంలా మాట ఎత్తితే వైసీపీ నాయకులు అరే మేము తప్పు చేసాం అనుకుని మేము మీకు గెలిపించాలే జనాలు మీరేం చేస్తున్నారు చెప్పండి మీరు తప్పు చేశాను అనుకోనులే అందుకే మిమ్మల్ని గెలిపించారు కదా ప్రజలు మరి మీరేం చేస్తున్నారు ఇయర్స్ లో మా అన్నని మాట ఎత్తితే రావణాసురుడు రావణాసురుడు అంటున్నారు మరి మీరేమన్నా మా సాయన రావణాసురుడు అయితే మరి మీరేంటి మీరు కుంభకర్డా మీరు కుంభకరుడా కుంభకర్ణ ఏం చేస్తుంటాడన్న ఆకలినప్పుడు లేచి బోన్ చేస్తాడు తర్వాత మళ్ళీ పడుకుంటారు నీ విజ్ఞతగా వదిలేస్తున్నా ఏ బైక్ ఏ ఏ మీటింగ్ అయినా మీరు కేవలం ఒక ఎలక్షన్ ప్రచారం లాగే మాట్లాడుతున్నారు తప్ప మీరే చెప్పారు ఒక ఒక ప్రెస్ మీట్ లో ఇంక ఎలక్షన్స్ అయిపోయినా ఇప్పటి నుంచి ఆధునిక ప్రజలంతా ఎంత నావాళ్ళే ఎలక్షన్లు అప్పుడే రాజకీయం చేస్తాను తప్ప తర్వాత అంత అభివృద్ధి అన్నా ఎప్పుడున్నాను అభివృద్ధి ప్రతి మీటింగ్ లో మీరు ఎలక్షన్ మీటింగ్ ఎలక్షన్ క్యాంపెయిన్ చెప్పినట్టే చెప్తున్నారు తప్ప అభివృద్ధి గురించి మాట్లాడలేదు ఇప్పుడన్నా దయచేసి ఆధుని అభివృద్ధి చెయ్యాలని ఆధునిక ప్రజల తరఫున కోరుతున్నా మీరు ఇంకా ఇవన్నీ మాటలు పక్కకు పెట్టేసి అట్లీస్ట్ మినిమం డెవలప్మెంట్ అన్నా చేయండి మినిమం డెవలప్మెంట్ చేయమని ఆదో ప్రజల తరఫున కోరుతున్నా మీకు ఒక చిన్న విన్నపం అన్నా ఇక మాటలు కట్టబెట్టి ఆ అభివృద్ధిని ముందుకు నడపాలని కోరుతున్నా మీరు ఏం చెప్పారన్నా మా మా పార్టీ డబుల్ ఇంజన్ డబుల్ ఇంజన్ ప్రభుత్వం అంటే ఆధ్వర్యంలో కొన్ని ఇంజన్లు ఆగట్లేదు ఆ ట్రైన్ రెండు ఇంజన్లు ఏమైనా ఆగితే చేసి ఆ పని కూడా చేయాలని కోరుతూ అందరికి ఇంతటో సెలవుకి తీసుకుంటున్నా అందరికీ నమస్కారం Gracias.